అందరికీ నమస్కారం. మనం ఏ శివాలయానికి వెళ్ళినా శివునినే చూస్తూ ఉన్న నంది విగ్రహాన్ని గమనిస్తూ ఉంటాం. మహాశివభక్తుడైన నంది కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం శిలాదుడు అనే ఒక ఋషి సంతానం కోసం పరమేశ్వరుణ్ణి తపస్సు చేశారు. పరమేశ్వరుడు తన తపస్సుకు మెచ్చి సంతానం కలుగ్గాక అని వరమిచ్చారు. ఒకనాడు శిలాదుడు యజ్ఞం నిర్వహిస్తూ ఉండగా ఏ హోమగుండం నుండి అమితమైన తేజస్సు కలిగినటువంటి ఒక బాలుడు ఉద్భవించాడు. ఆ బాలుడు పరమేశ్వరుని వరప్రసాదమని శిలాదుడు సంతోషించి నంది అని పేరుతో ఆ బాలుడిని అల్లారముద్దుగా పెంచుకొనసాగారు. నంది అనగా అందరికీ ఆనందాన్ని పంచే వాడు అని అర్థం. అయితే నంది దినదిన ప్రవర్తమానంగా పెరుగుతూ సకల వేద విద్యలలోనూ అపరిమితమైన పాండిత్యాన్ని సంపాదించాడు. ఇది ఇలా ఉండగా ఒకనాడు మిత్రావరుణులు అనే దేవతలు శిలాదుని ఆశ్రమానికి వచ్చి ఆతిథ్యం స్వీకరించి బాలుడైన నంది చేసిన సపర్యలకు అతని యొక్క వినయ విధేయతలకు సంతోషించి అతని అల్పాయుష్యను గమనించి శిలాదునికి ఆ విషయం తెలియజేశారు. శిలాదుడు నందితో, నాయనా, నీవు పరమేశ్వర వరప్రసాదివి కావున ఆ పరమేశ్వరుని ప్రార్థించినచో నీవు చిరంజీవివి కాగలవు అని ఉపదేశించారు. అంతటా నంది తండ్రి మాటలను శిరసావహించి పరమేశ్వరుని గురించి కఠోరమైన తపస్సు ఆచరించాడు. పసిబాలుడైన నంది తపస్సుకు పరమేశ్వరుడు సంతోషించి ప్రత్యక్షమై వరము కోరుకోమనగా నంది, తండ్రి, నీ పాదముల దగ్గర ఎల్లకాలము ఉండే భాగ్యాన్ని ప్రసాదించమని కోరగా పరమేశ్వరుడు సంతసించి నా వాహనముగా ఉండమని వరమిచ్చారు. ఆనాటి నుండి నంది నందీశ్వరుడయ్యి శివుని వాహనముగా ఆయన పాదాల చెంత శాశ్వ శాశ్వత స్థానాన్ని సంపాదించాడు. శివుని యొక్క ప్రియ భక్తుడు కాబట్టి భక్తుల యొక్క కోరికలు నందీశ్వరుని చెవిలో చెప్పినట్లయితే నేరుగా శివునికి చేరవేస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇలా భక్తుల కోరికలు పరమేశ్వరునికి చేరవేయడం ద్వారా వారికి ఆనందాన్ని కలిగిస్తూ నంది సార్థక నామధేయుడయ్యాడు. కొంతమంది నంది రెండు కొమ్ముల మధ్య నుండి శివుని దర్శనం చేసుకుంటారు. ఇలా చూడడం ద్వారా కైలాస శిఖరాల మధ్య ఉన్న పరమేశ్వరుణ్ణి దర్శించిన ఫలితం కలుగుతుందని భక్తుల నమ్మకం. నందీశ్వరుని యొక్క ప్రసిద్ధ క్షేత్రం మహానంది దేవస్థానం ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో ఉంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.